ఇది కూడా బ్రైడల్ శారీ అంటారు.
వా వా
ఇది లైట్ వెయిట్ స్మూత్ క్లాత్, అన్ని మంచి క్వాలిటీ మంచి ఐటమ్ ఉంటది మన దగ్గర.
అవునండి, చూడండి
చూడండి ఒకసారి ఎంత బాగుంది.
ఎంత క్వాలిటీ చూడండి ఎంత బాగుంది.
రియల్ ఇంకా చాలా బాగుంటదండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో రియల్ మిషన్ కూడా చాలా బాగుంది.
చూడండి.
ఇంకా మీ దీంట్లో కలర్స్ కొన్ని ఉన్నాయి, చూపిస్తాను చూడండి. మంచి కలర్స్ ఉన్నాయి.
అచ్చా అచ్చా
ఏ కలర్స్ నచ్చినా మీరు ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి. ఇప్పుడు వీడియోలో కొన్ని పెట్టామండి. మీకు ఇంకా ఇప్పుడు పూజలు కూడా ఉన్నాయి కదండి, పూజల కోసం కూడా చాలా అక్క చెల్లెలు కొత్త వెరైటీ కట్టాలని. ఇంకా సెల్ఫీ మోడల్ అక్కలు చెల్లెళ్ళు సేమ్ సేమ్ వేసుకోవాలన్నా కానీ మన దగ్గర ఎన్ని పీసులు కావాలన్నా దొరుకుతాయండి.
అచ్చా అచ్చా సెల్ఫ్లో
అందుకే ఇవన్నీ మీకు చూపిస్తున్నా. ఇంకా ఇది ఓన్లీ టూ ఫిఫ్టీ అండి.
టూ ఫిఫ్టీ
టూ ఫిఫ్టీ ఆఫర్లు ఇది పూజల కోసం పెట్టాము. టూ ఫిఫ్టీ అండి ఇది.
రెండు వందల యాభై రూపాయలు ఇంత ఛాలెంజింగ్ ప్రైజెస్ మేడం.
పట్టు అండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ ఇది. ఇది బార్డర్ లో పోచంపల్లి వచ్చింది.
ఓహోహో, ఫిష్
ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది న్యూ ట్రెండ్ అండి, కొత్త వెరైటీస్ తెప్పించాను. ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది.
చాలా బాగుంది మేడం.
అన్ని కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి. న్యూ స్టాక్ తెప్పించామండి.
కలర్స్ మొత్తం వేరే వేరే కలర్స్ ఉన్నాయి మేడం. అన్ని డిజైన్స్ కూడా చూడండి, చెక్ డిజైన్లో ఉంది, మీనాకరీలో ఉంది, అన్ని చాలా బాగున్నాయి, మంచి రకాలు ఉన్నాయండి.
ధర్మవరం చాలా ధర్మవరం పట్టు ఇది.
ధర్మవరంలో పట్టు
సెల్ఫీ టైప్ పట్టు అని కూడా అంటారు. చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
బాగుంటుంది చూడండి.
ఇది చాలా నడుస్తుంది అండి. పెళ్లిళ్ళ సీజన్ ఉంది కదా, ఈ ఐటమ్ చాలా నడుస్తుంది.
అవునవును,
మంచి కలెక్షన్ తెప్పించాను. ఆ ఐటమ్ అండి ఇది మీనాకరి పట్టు, చాలా బాగుంది చూడండి.
మీనాకరీ పట్టు.
శారీ మొత్తం మీనా వచ్చింది.
అవును,
సెల్ఫీ టైప్ అంటారండి ఇది. ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి.
ఓకే. అచ్చా, బ్లౌజ్లో కూడా మీనా ఉంది మేడం.
పళ్ళు ఉంటదండి. కంచిపట్టు అంటే కంచిపట్టు కాదు.
ఓ
ఇందులో కలర్ కాంబినేషన్లు చూడండి.
చూడండి.
శారీ కలర్ కాంబినేషన్ ఫుల్ బూటా ఉంటదండి. ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉంది.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి జ్యోతి సారీస్కి. జ్యోతి సారీస్ అంటేనే హోల్సేల్లో చాలా మంచి షాప్ ఉందండి. సో ఇక్కడ నుంచి మీరు హోల్సేల్ ప్రైస్లో సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే పెళ్లి సీజన్ వస్తుంది, దాన్ని బట్టి మంచి ఆఫర్ రకాలు పెట్టినాం మేడం. సో మీరు ఖచ్చితంగా మొత్తం వీడియో చూడండి. వీడియో చూసినాక ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఎందుకంటే చాలా రీజనబుల్ ఆఫర్ రకాలు వచ్చినాయి. సో ఇవి ఇప్పుడు వచ్చేసి జ్యోతి సారీస్ వచ్చేసి హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఉంది. మదీనాలో మీకు ముంతాజ్ మార్కెట్ అని ఉంటుంది. ముంతాజ్ మార్కెట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది షాప్ అండి. సో మీరు ఇక్కడ నుంచి ఇప్పుడు ఫ్యాన్సీ రకాలు కూడా, పట్టు రకాలు కూడా చాలా మంచి రకాలు వచ్చినాయి. మీరు ఛాలెంజింగ్ ప్రైజెస్ అవుతున్నాయి. సో మీరు మంచిగా వీడియో చూస్తేనే తొందరగా మీరు రెస్పాన్స్ కండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది. సో మేడంతో డీటెయిల్స్ తీసుకున్నాం. మేడం ఎలా ఉన్నారు? బాగుంటుంది?
బాగున్నాం సార్, బాగున్నారా మీరు?
బాగున్నా మేడం.
చెప్ స్పెషల్ అన్ని కొత్త లైట్ వెయిట్ ఐటమ్ తెప్పించామండి.
ఇప్పుడు ఏం స్పెషల్, ఏమేమి రకాలు ఉన్నాయి?
ఇది కంచిపట్టు ధర్మవరం క్వాలిటీ, సూపర్ క్వాలిటీ. ఇది స్మూత్ ఉన్నాయి మంచి ఐటమ్ తెప్పించాను.
అచ్చా,
ఇది అక్క చెల్లెల కోసం కొత్త వెరైటీ తెచ్చిన.
అవును
పాత వాళ్ళకైతే అందరికీ తెలుసు, కొత్త వాళ్ళ గురించి చెప్తున్నాను.
అవును,
మన షాప్ అడ్రస్ వచ్చి ముంతాజ్ మార్కెట్ లో ఉంటదండి, గ్రౌండ్ ఫ్లోర్ లో.
ఓకే.
ఈ మంచి అక్క చెల్లెళ్ళు చెల్లెళ్ళు పాత వాళ్ళకైతే అందరికి తెలుసు, కొత్త వాళ్ళ గురించి చెప్తున్నా. మంచి కలెక్షన్ తెచ్చినండి. మీరు వీడియో ఏమాత్రం కొంచెం మిస్ అయినా మంచి శారీ మిస్ అయిపోతారు.
అవును అవునవును
ఇది మంచి మంచి క్వాలిటీ ఉందండి. మంచి శారీ చూసేసి ఎంబడే ఆర్డర్ పెట్టండి.
అవునండి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ మళ్ళీ పెళ్లి సీజన్ వస్తే పెరుగుతాయి రేట్లు. చాలా బా బాగా మంచి ఆఫర్ రకాలు ఇస్తున్నాం మేడం. సో కంప్లీట్ వీడియో చూడండి, చూస్తుంటే రెస్పాన్స్ కాండి. సో మొత్తం వీడియో చూద్దాం, స్టార్ట్ చేద్దాం.
చూడండి, కుప్పడం ఐటమ్ అండి ఇది. చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. పట్టు ఐటమ్ అండి ఇది, ఫ్యాన్సీ కాదు.
ఆహా.
మంచి క్వాలిటీ ఉంటది. మన దగ్గర నంబర్ వన్ క్వాలిటీ ఉంటది.
ఓకే,
ఇందులో మంచి మంచి కలర్స్ తెప్పించాను. మళ్ళీ ఇది రీస్టాక్ వచ్చిందండి. చాలా బాగుంటుంది, బాగా నడుస్తుంది. ఇది పూజల కోసం నడుస్తుందండి.
అవును, బాగుంటుంది బాగుంటుంది
కలర్ కాంబినేషన్ లో మన దగ్గర చాలా మంచి వేరే కలర్స్ ఉన్నాయి.
చూడండి.
చూడండి, ఇందులో కలర్స్ ఉన్నాయి. ఏ కలర్స్ కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి.
ఆహా.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
పన్నెండు వందలు కేవలం.
పన్నెండు వందలు పట్టు అండి ఇది, ఫ్యాన్సీ కాదు.
అవును
ఓన్లీ పన్నెండు వందలకి ఆఫర్లో. ఇది పూజల టైం కాబట్టి ఆఫర్లు ఇస్తున్నామండి.
అవును, చాలా మంచిగా ఉంటాయి. కానీ కలర్స్ కూడా అన్ని చాలా అన్ని వేరే వేరే కలర్స్ ఉన్నాయి చూడండి.
బల్క్లో అయినా నడుస్తుందండి, సింగిల్ శారీ అయినా హోల్సేల్ రేటే ఇస్తాము. ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము. మంచి శారీస్ మంచి కలెక్షన్ ఉందండి. ఎంబడి ఆర్డర్ పెట్టండి.
చాలా బాగుంటుంది చూడండి. ప్రైస్ కూడా తక్కువ ఉంది.
చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కంచిపురం the fancy పట్టు అండి. ఇది పట్టు ప్యూర్ అని కాదు, కంచిపురం the fancy పట్టు ఇది.
కాంచీపురం
చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇప్పుడు పూజల కోసం లైట్ వెయిట్ అడుగుతున్నారు కదండి, తక్కువ రేట్ లో.
బాగుంది. అచ్చా, పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుంది.
ఈ తక్కువ రేట్ తక్కువ రేట్ అయితే మీరు తెప్పించాను.
అచ్చా,
పట్టు సూపర్ బాగానే ఉంటది ఇది. ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది.
ఓకే చూడండి.
కంప్లీట్ శారీ ఇలా ఉంటదండి. కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది.
చూడండి,
సూపర్ ఉందండి ఇది. చాలా అతి తక్కువ ప్రైస్ లో అండి ఇది శారీ.
అచ్చా,
ఇందులో కలర్ కాంబినేషన్ లో ఒకసారి చూడండి.
ఎంత బాగున్నాయి, అన్ని మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
అతి తక్కువ ప్రైస్ అండి ఇది. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి.
టూ ఫిఫ్టీ,
టూ ఫిఫ్టీ ఆఫర్లు ఇది పూజల కోసం పెట్టాము.
ఆహా, రెండు వందల యాభై రూపాయలు ఇంత ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తుంది మేడం.
టూ ఫిఫ్టీ అండి ఇది.
ఇది చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది చూడండి.
తక్కువ అండి ఇది. ఇది తక్కువ అంటే చాలా పూజల కోసం పెట్టాను.
అవునవును, రీజనబుల్ ప్రైస్లో మీరు ఇది దీంట్లో ఎన్నైనా తీసుకోవచ్చు మీరు.
ఎన్నైనా తీసుకోవచ్చు. హోల్సేల్ రేట్, సింగిల్ పీస్ అయినా హోల్సేల్ రేటే ఇస్తున్నా.
ఓకే,
చూడండి, ఇది ఐటమ్ చూడండి. ఇది కంచిపురం, ఇది కంచిపట్టు అండి. ఇది కంచిపట్టు ఫ్యాన్సీలో ఉంటదండి.
కంచి పట్టు
కంచిపట్టు అంటే కంచిపట్టు కాదు. ఇందులో కలర్ కాంబినేషన్లు చూడండి.
చూడండి.
శారీ కలర్ కాంబినేషన్ ఫుల్ బూటా ఉంటదండి. ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉంది. ఎక్సలెంట్ శారీ అండి ఇది. న్యూ స్టాక్ తెప్పించాను ఇది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ప్లేన్.
ఓకే
కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది.
చూడండి, బాగుంది, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి ఇది. కలర్స్ స్టాక్ కొత్తగా వచ్చింది ఇది. తక్కువ స్టాక్ ఉంది, ఎంబడే ఆర్డర్ పెట్టాలి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఓకే,
అన్ని సింగిల్ కలర్స్ ఉంటాయండి.
అన్నీ
ఎంబడే మంచి కలర్స్ చూసి తొందరగా ఆర్డర్ ఇవ్వండి.
చాలా బాగుంది, మంచిగా ఉంది మేడం. ప్రైస్ ఎలా ఇస్తుంది మేడం?
ప్రైస్ ఇది త్రిబుల్ నైన్ అండి.
కేవలం త్రిబుల్ నైన్లో
త్రిబుల్ నైన్ ఆఫర్ ఇది. శ్రావణం ఆఫర్లో ఆఫర్ ప్రైస్ పెట్టాను ఇది
చాలా తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఇస్తుంది మేడం. శ్రవణ మాసం అందుకోసం త్రిబుల్ నైన్లో ఇస్తుంది.
త్రిబుల్ నైన్.
సింగిల్ చీర బల్క్ అనేది తీసుకో.
ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం సింగిల్ చీర. ఆల్
ఆహా.
అయినా సింగిల్ అయినా ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తామండి. సింగిల్ పీస్ అయినా కానీ హోల్సేల్ రేటే ఇస్తాం.
ఎక్కడికైనా హోల్సేల్ తీసుకోండి.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి.
ఆహా.
ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది కలెక్షన్ ఇది చాలా నడుస్తుంది మన దగ్గర అయితే. ఇప్పుడు న్యూ నడుస్తుంది ఇది. అంటే సూపర్ ఐటమ్ అండి ఇది.
మీనాకరి పట్టు.
మీనాకరి పట్టు చాలా బాగుంది చూడండి.
ఉమ్.
శారీ మొత్తం మీనా వచ్చింది, సెల్ఫీ టైప్ అంటారండి ఇది.
అవును.
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి.
ఓకే. అచ్చా, బ్లౌజ్లో కూడా మీనా ఉంది మీకు.
పళ్ళు బ్లౌజ్ బాగుంటుందండి. ఇక పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి పళ్ళు.
ఓకే.
కంప్లీట్ శారీ మళ్ళీ చూపిస్తా చూడండి. సూపర్ లుక్ అండి ఇది, రియల్ చాలా బాగుంది ఐటమ్ ఇది.
ఉహు. చూడండి చూడండి,
శారీ ఇలా ఉంటుంది కంప్లీట్ శారీ.
బాగుంది బాగుంది, మంచిగా ఉంది
శారీ మొత్తం మీనా అండి ఇది. Number one quality, number one item, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్స్ తెప్పించానండి.
చూడండి.
దీంట్లో ఎంబడే మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేస్తే ఆల్ ఇండియా సింగిల్ శారీ అయినా ఎక్కడైనా పంపిస్తాము, బల్క్లో అయినా ఇస్తామండి.
ఉమ్.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్, కేవలం వెయ్యి రూపాయలు,
బల్క్లో వెయ్యి రూపాయలు కేవలం. మీనాకారి పట్టులో ఇలాంటి చాలా మంచి రకాలు ఉన్నాయి, కానీ ఇవాళ ఛాలెంజింగ్ ప్రైస్లో వెయ్యి రూపాయలు ఉంది, Thousand rupees.
వెయ్యి రూపాయలు. చూడండి, ఇది ప్యూర్ గద్వాల్ అండి. ఇది పెద్దవాళ్ళ కోసం మనం కూడా పూజలకు చాలా యూజ్ అవుతుంది. ఇది pure Pure Gadwal cotton అండి ఇది.
Pure pure Gadwal. Wow, బాగుంటుంది.
దీంట్లో ఏ మిక్స్ ఉండదు, ప్యూర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చూడండి.
ఇంకా మీ దీంట్లో కలర్స్ కొన్ని ఉన్నాయి, చూపిస్తాను చూడండి. మంచి కలర్స్ ఉన్నాయి.
సరే సరే.
ఏ కలర్స్ నచ్చినా మీరు ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి. ఇప్పుడు వీడియోలో కొన్ని పెట్టామండి, మీకు ఇంకా కావాలన్నా ఇంకా మీకు వాట్సాప్లో కలర్లు పంపిస్తాను.
ఆ. చూడండి చూడండి,
ఇందులో ఏ శారీ నచ్చినా మీరు ఎంబడే స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ.
కేవలం ఫిఫ్టీన్ ఫిఫ్టీ, పదిహేను వందల యాభై రూపాయల్లో ప్యూర్ గద్వాల్ ఐటమ్ ఉంది ఇది. చాలా బాగుంటుంది ఐటమ్, మీరు తీసుకెళ్ళండి. దీంట్లో ఎన్నైనా కావాలి తీసుకొస్తే హోల్సేల్ వాళ్ళు అంటే ఇంకా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది చూడండి. ఇది ఛాలెంజింగ్ ప్రైస్.
చూడండి, ధర్మవరం క్వాలిటీ ఇంకో ఐటమ్ ఉంది చూడండి. ధర్మవరం క్వాలిటీ చాలా ధర్మవరం పట్టు ఇది, సెల్ఫీ టైప్ పట్టు అని కూడా అంటారు.
ధర్మవరంలో పట్టు. ఉమ్.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
బాగుంటుంది చూడండి.
ఇది చాలా నడుస్తుందండి, పెళ్లిళ్ళ సీజన్ ఉంది కదా, ఈ ఐటమ్ చాలా నడుస్తుంది.
అవునవును, ఉమ్.
మంచి కలెక్షన్ తెప్పించాను అక్క చెల్లెళ్ళ కోసము.
క్వాలిటీ కూడా బాగా కనిపిస్తుంది,
క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది, బట్ట అవి స్మూత్గా ఉంది, ఫైన్గా ఉంది. ఈ శారీ పళ్ళు చూపిస్తాను చూడండి. చూడండి, రిచ్ పళ్ళు ఉంది, చాలా బాగుంది.
చాలా రిచ్ ఉంది. ఉమ్.
ఈ శారీ బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను.
ఓకే, సరే
బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటది. కంప్లీట్ శారీ మళ్ళీ చూడండి, సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది ఐటమ్ ఇది. ఇందులో కలర్లు కాంబినేషన్లు ఒకసారి చూడండి.
సరే, మంచిగా ఉంది చూడండి చూడండి. వావ్,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ, ఫోర్టీన్ ఫిఫ్టీ చాలా అతి తక్కువ ధరలో పెళ్ళి
కేవలం ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇది టూ థౌజండ్ పైన five two thousand five hundred అలా ఉంటుంది, కానీ వాళ్ళ చాలా ఛాన్స్లో ఐటమ్ వచ్చింది ఇది, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తుంది మేడం.
ఆఫర్ ప్రైస్లో పెట్టామండి. పూజలు ఉన్నాయి ప్లస్ పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి ఆఫర్ ప్రైస్లో పెట్టాము.
చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చి పంపండి తొందరగా.
చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది తానా బూట్ అంటారు. ఇది ఐటమ్ చాలా బాగుంటుంది. ఇది తానా బూట్ ఉంటే స్మాల్ డిజైన్ ఉంటుంది.
తానా బూటా, ఓకే.
లైట్ వెయిట్ లో వచ్చిందండి ఐటమ్. ఇది కొత్తగా ఉంది.
ఓహో, సెల్ఫ్లో చాలా.
సెల్ఫ్ లో వచ్చింది, కంట్రాస్ట్ లో ఉన్నాయి. రెండు ప్రైజులు ఉన్నాయి. ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటదండి.
చూడండి, ప్లెయిన్ బ్లౌజ్.
కంప్లీట్ శారీ మళ్ళీ చూపిస్తా. స్మాల్ డిజైన్ అండి ఇది.
వావ్,
ఇంత స్మాల్ డిజైన్ ఎక్కడ లేదు మన దగ్గర. న్యూ స్టాక్ లో వచ్చింది ఇది.
ఫుల్ జంగ్లా డిజైన్లో.
అక్క చెల్లెళ్ళ కోసం అక్క చెల్లెళ్ళ కోసం మంచి కలెక్షన్, స్మాల్ డిజైన్ లో పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి తెప్పించాము.
అవును.
ఇప్పుడు పూజలు కూడా ఉన్నాయి కదండి, పూజల కోసం కూడా చాలా అక్క చెల్లెలు కొత్త వెరైటీ కట్టాలని.
ఆహా.
ఇంకా సెల్ఫీ మోడల్ అక్కలు చెల్లెళ్ళు సేమ్ సేమ్ వేసుకోవాలన్నా కానీ మన దగ్గర ఎన్ని పీసులు కావాలన్నా దొరుకుతాయండి.
అచ్చా అచ్చా సెల్ఫ్లో
ఆ, అందుకే ఇవన్నీ మీకు చూపిస్తున్నా. ఇంకా కొన్ని శాంపిల్, ఇంకా ఈ శాంపిల్ చూపించిన ఇంకా కలర్లు కూడా ఉన్నాయి.
చూడండి చూడండి.
ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్.
అచ్చా, nineteen hundred only.
Nineteen hundred.
మంచి ఐటమ్ ఉంది, క్వాలిటీ బాగుంది, ప్యూర్ ఉండేది. సెల్ఫ్ కావాలంటే చాలా మంది అడుగుతారు. ఇలాంటి సెల్ఫ్ డిజైన్లు ఉండదు చూడండి. సింగిల్ తీసుకోవాలంటే తీసుకోండి, బల్క్ తీసుకోవాలంటే తీసుకోండి. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ వచ్చింది చూడండి.
చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది ధర్మవరం పట్టు. ఇది కూడా బ్రైడల్ శారీ అంటారు.
వా వా ధర్మాలు.
ఇది లైట్ వెయిట్ స్మూత్ క్లాత్.
అవునండి, చూడండి
అన్ని మంచి క్వాలిటీ, మంచి ఐటమ్ ఉంటది మన దగ్గర. చూడండి ఒకసారి ఎంత బాగుంది.
ఎంత క్వాలిటీ చూడండి, ఎంత బాగుంది.
రియల్ ఇంకా చాలా బాగుంటదండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో రియల్ గా అయితే చాలా అంటే చాలా బాగుంది.
ప్యూర్ లుక్ కనిపిస్తుంది మేడం ఇది.
ప్యూర్ లుక్ అండి. కంచిపట్టు ఇది.
ఓహో,
బ్రైడల్ లో వెడ్డింగ్ వెడ్డింగ్ శారీస్ కూడా యూజ్ అవుతుంది ఇది.
చూస్తేనే కనిపిస్తుంది మేడం షైనింగ్ ఎలా ఉంది దీంతో.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది. పళ్ళు కూడా చూ-
బ్రైడల్ కోసం చాలా బాగుంటుంది ఇది చూడండి.
ఈ శారీ పళ్ళు ఈ విధంగా ఉంటది చూడండి.
వా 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 గ్రాండ్ ఉంది మేడం చీర, చాలా గ్రాండ్ ఉంది ఎంత.
బార్డర్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కలర్లు, డిజైన్లు ఇంకా చూడండి చాలా ఉన్నాయి.
వా వా
శాంపిల్ కోసం కొన్నే పెట్టాను. ఇంకా ఇందులో మీకు ఏ కలర్ శారీ నచ్చినా ఎంబడే మీరు ఆర్డర్ పెట్టాలండి.
చాలా బ్రహ్మాండమైన కలర్స్ ఉన్నాయి, అద్భుత కలర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి only two thousand two hundred.
కేవలం two thousand two hundred. Price కూడా చాలా రీజనబుల్ ఇస్తున్నారు మేడం.
Wedding.
రెండు వేల రెండు వందలు ఇలాంటి మంచి చీరలు తీసుకోండి. ఇప్పుడు బ్రైడల్ చీరలు కదా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు మేడం, ఎందుకంటే ఆఫర్ ఉంది దాన్ని బట్టి.
చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా టిష్యూ పట్టు అండి. చాలా బాగుంది. లైట్ వెయిట్ ఇది. ఇది బార్డర్ లో పోచంపల్లి వచ్చింది.
ఓహోహో, టిష్యూ
ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది న్యూ ట్రెండ్ అండి. కొత్త వెరైటీస్ తెప్పించాను. ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది.
చాలా బాగుంది మేడం.
బ్లౌజ్ వచ్చేసి పళ్ళు మ్యాచింగ్ లో ఉంటదండి.
ఓకే,
కంప్లీట్ శారీ ఇలా ఉంటది చూడండి.
ప్యూర్ టిష్యూ పట్టు.
పూర్ టిష్యూ పట్టు చాలా బాగుంటుంది. బార్డర్ లో పోచంపల్లి అని ఉంది.
ఆహా. అవును.
ఇంకో వెరైటీస్ కూడా చూపిస్తాను చూడండి. దీంట్లోనే టిష్యూ పట్టులోనే కడ్డీ బారి కడ్డీ బార్డర్ వచ్చింది.
ఇది కడ్డీ బార్డర్.
కడ్డీ బార్డర్ వచ్చింది.
ఓకే, కడ్డీ బార్డర్ కూడా ఉంది, బాగుంది, చాలా బాగుంది మేడం.
ఇది కూడా చాలా నైస్ ఉంది చూడండి. పట్టు నంబర్ వన్ పట్టు దీంట్లోనే ఉందండి.
ఆహా.
ఇది శారీ ప్రైస్ వచ్చేసి ఇది టూ వన్ పడుతుందండి.
Only two one two thousand one hundred only.
Two one పడుతుంది. ఉమ్.
చూడండి, రెండు వేల ఒక్క వంద చీర. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, చాలామంది లైక్ చేస్తారు. ఇంకా బాగుంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. అన్నీ వేరే వేరే డిజైన్స్ ఉంటాయి చూడండి. దీంట్లో ఏదన్నా నచ్చిన తీసుకొని చూడండి. దీంట్లో రెండు ఉన్నాయి, పోచంపల్లి బార్డర్, కడ్డీ బార్డర్.
కడ్డీ బార్డర్. చూడండి, బ్రైడల్ శారీ చూపిస్తున్నాను ఇది.
బ్రైడల్ చీర
బ్రైడల్ శారీ ఇది లైట్ వెయిట్ ఉంటుంది, బట్ట స్మూత్ ఉంటుంది, చాలా బాగుంది.
న్యూ కాన్సెప్ట్లో ఉంది కొత్తగా.
మీనా కూడా ఉందండి మొత్తము.
ఓకే,
ఇది కాంబినేషన్ కూడా బ్లూ కాంబినేషన్ తోటి చాలా బాగుంది.
మధ్యలో మొత్తం చెక్స్ లైన్స్ కూడా జరీ లైన్స్ ఉన్నాయి మొత్తం చూడండి.
ఇప్పుడు ఈ లైన్స్ చాలా ఇష్టపడుతున్నారు అందరూ, అందుకని ఇది స్టాక్ మనం తెప్పించామండి.
అవును, అచ్చా అచ్చా,
ఎవరి దగ్గర లేదు, ఇది మన దగ్గరనే ఉంది.
చాలా బాగుంది మేడం.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి శారీ.
గ్రాండ్ గ్రాండ్ పళ్ళు ఉంది చూడండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది,
అచ్చా, మొత్తం బ్రాకెట్ బ్లౌజ్.
బ్రాకెట్ బ్లౌజ్. ఇందులో కలర్లు కూడా ఇంకా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చా
కలర్లు డిజైన్లు అన్ని కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి. న్యూ స్టాక్ తెప్పించామండి.
కలర్స్ మొత్తం వేరే వేరే కలర్స్ ఉన్నాయి మేడం. అన్ని డిజైన్స్ కూడా చూడండి, చెక్ డిజైన్లో ఉంది, మీనాకరీలో ఉంది, అన్నీ చాలా బాగున్నాయి, మంచి రకాలు ఉన్నాయండి. ప్రైస్ ఎలా ఇస్తాం మేడం?
ప్రైస్ చాలా తక్కువ అండి. ఇది తక్కువ అంటే ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో పెట్టాము, only two thousand three hundred
అబ్బా, two thousand three hundred three hundred only.
offer price పెట్టిన. బయట ఇది త్రీ త్రీ ఫైవ్ అట్లా అమ్ముతారండి. నేను ఆఫర్ కోసం పెట్టాను, only two thousand three hundred అండి.
జస్ట్ రెండు వేల మూడు వందలు. ఇలాంటి హెవీ చీరలు కూడా ఉన్నాయి చూడండి, చాలా బాగుంది. ఆఫర్లో మంచి రకాలు చూపించారు మేడం చూడండి. ఇంకా చాలా మంచి రకాలు ఇక్కడ జ్యోతి సారీస్లో దొరుకుతాయి.
చెప్పేసాయి నువ్వే.
మీరు షాప్కి విజిట్ చేస్తే ఇలాంటి పట్టు రకాలు కూడా చాలా ఉంటాయి, వీడియోలో చూపించలేరు మీరు. సో విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ పర్చేస్ చేసుకోవాలంటే కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి, వీడియో కాల్ చూసి కూడా చూడొచ్చు. చాలా ఆఫర్ రకాలు మీకు సింగిల్ బల్క్ ఎక్కడైనా పంపిస్తారండి. సో చాలా మంచి వీడియో లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.